ప్రాణహిత గోదావరి లోయలో 22 కోట్ల ఏళ్ల నాటి రాక్షస బల్లి అవశేషాలు. అన్నారం వద్ద 1980లోనే అవశేషాలు సేకరించారు. అప్పటి నుంచి కొనసాగిన పరిశోధన తాజాగా డైనోసార్ వయసు నిర్ధారించారన్నమాట. ఈ రాక్షస బల్లికి మలేరీ రాప్టర్ కుట్టి అని నామకరణం కూడా చేశారు. మంచు యుగం అంటే రాతి యుగం నాటి చరిత్రకు సంబంధించిన ఆనవాళ్లు లభ్యమైన తెలంగాణ ఇప్పుడు మరో ప్రాచీన యుగానికి నిలయంగా తేలింది. అంటే 26 లక్షల సంవత్సరాల క్రితం నాటి మంచు యుగానికి కంటే ముందే ట్రయాసిక్ యుగంలో తొలి భాగం జురాసిక్ యుగంలోనే అంటే 20 నుంచి 25 కోట్ల సంవత్సరాల క్రితంలోనూ తెలంగాణ చరిత్రకు సంబంధించిన ఆధారాలు నిర్ధారణ అయ్యాయన్నమాట. 1980లో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ప్రాణహిత గోదావరి లోయలో అన్నారం దగ్గర, అదే అన్నారం అనే గ్రామానికి దక్షిణానికి కిలోమీటర్ దూరంలో శాస్త్రవేత్తలు రాక్షస బల్లి అంటే డైనోసార్ అవసరాలను గుర్తించారు. అప్పటి నుంచి కొనసాగిన పరిశోధనలు తాజాగా పూర్తయ్యాయి. ఈ పరిశోధనలో ఆ రాక్షసి బల్లి వయసు దాదాపుగా 23 కోట్ల సంవత్సరాలుగా ఉంటుందని నిర్ధారించారు. ఆ అవశేషాలు ట్రయాసిక్ యుగంలో జీవించిన హిరేరాసియా వర్గానికి చెందిన శాస్త్రవేత్తలుగా తెచ్చారు. ఇది మాంసాహార డైనోసార్ అని, దక్షిణ ఈ జాతి రాక్షస బల్లిని కనుక్కోవడం ఇదే మొదటిసారని ఈ డైనోసార్కు శాస్త్రవేత్తలు మలేరీ రాప్టర్ కుట్టి అని పేరు పెట్టారు. ప్రాణహిత గోదావరి లోయలోని మలేరీ ఘాట్ల వద్ద ఈ డైనోసార్ అవశేషాలు లభించడంతో ఆ ప్రాంతం పేరును తొలిసారిగా దీనికి కనుగొన్న శాస్త్రవేత్త ధారావత్ కుట్టి పేరును కలిపి దీనికి మలే రాప్టర్ కుట్టి అని నామకరణం చేశారన్నమాట. రాతి యుగానికి ముందు మంచు యుగం, అంతకుముందు ఉష్ణయుగం ఉన్నట్టు చరిత్రకారులు చెప్తారు. అంటే ట్రయాసిక్ యుగంలోని వేడి ఎక్కువగా ఉండేదని చెప్తారు. అప్పటి వాతావరణ మార్పుకు అనుగుణంగా డైనోసార్ ఎలా అభివృద్ధి చెందాయని పరిశోధనకు సాగుతున్నాయన్నమాట. తెలంగాణలో లభించే డైనోసార్ అవసరంతో ఈ పరిశోధన మరింత వేగంగా పుంజుకోవచ్చు అనమాట. 22 కోట్ల నాటి రాక్షస అవశేషాలు మన తెలంగాణ లభించాయి అనమాట. ప్రాణహిత గోదావరి లోయలో 22 కోట్ల నాటి రాక్షస బల్లి అవశేషాలు మన తెలంగాణలో లభించాయి అనమాట. అది నేటి అంటే అంత చరిత్ర ఇక్కడ ఉంది. అంటే భూమిలోనే ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి మార్పులు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.